విడుదల చేయడం జరుగుతుంది సార్. మన పీ గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడికి ఇచ్చేసినటువంటి చైర్మన్ గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు రాజేశ్వరదేవ్ గారు, కిరణ్ గారు, అందరి ఆధ్వర్యంలో ఇక్కడికి ఇచ్చేసినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, డైరెక్టర్లు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. Print and media, electronic media సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కొద్ది మరందరూ కూడా మరి మీ దీన్ని ఈ విజయవంతం చేయవలసిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఒక నమస్కారాలు. అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా రెండు చేతులు జోడించి వారందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క రెండు చేతులు జోడించి నేను శిరస వంచి ఆయనకి పాదాభివందనములు, పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతనంటే నన్ను అతి సామాన్యుణ్ణి, ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తని ఈరోజు పి గన్నవరం నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. అందుకని నేను వారికి హృదయపూర్వకమైనటువంటి మరి ఒకసారి నా శిరస వంచి ఆయనకి పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరి ద్వారాగా నేను ఆయనకి శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటున్నాను. అలాగనే ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, మాజీ మంత్రివర్యులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు పెద్దలు పినిపే విశ్వరూప్ గారికి, అలాగనే రా నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం నిలు నిలువుటద్ద రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, అలాగనే మన ఎమ్మెల్సీ పెద్దలు తోట త్రిమూర్తులు గారికి, అట్లాగనే మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగనే మన మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణు గారికి, మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారికి, అలాగనే మాజీ శాసనసభ్యులు మన పొన్నాడ సతీష్ గారికి, మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారికి, పార్లమెంటరీ మాజీ సభ్యులు.